నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుత కాలంలో మన దగ్గర ఉన్న డబ్బు దాచుకోవాలంటే మనకు నమ్మకమైనది ఏదైనా ఉందంటే బ్యాంకులని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు కువైట్లో ఆ యొక్క బ్యాంకులు కూడా ప్రవాసుల డబ్బును కొల్లగొడుతూ ఉన్నాయి. తాజాగా వివరాల్లోకి వెళితే ప్రవాసుల ఖాతా నుంచి 1,00,000 దినార్లను ఒక బ్యాంకు ఉద్యోగి దొంగతనం చేయడం జరిగింది. నకిలీ పత్రాలు సృష్టించి చాలా మంది ప్రవాసుల అకౌంట్ల నుంచి 1,00,000 దినార్లైతే అపహరించడం జరిగింది. అలాగే ఈ యొక్క విషయం ఆ యొక్క ప్రవాసులకు తెలియదు. ఎందుకంటే వాళ్లకు అరబిక్ భాష పూర్తిగా రాదు కాబట్టి ఆ యొక్క ఉద్యోగిని నమ్మి వచ్చినప్పుడల్లా ఆ యొక్క ఉద్యోగి ఆ యొక్క ప్రవాసుల ఖాతాల నుంచి డబ్బు డ్రా చేసుకునేందుకు వాళ్ళ దగ్గర సైన్లు పెట్టించుకొని డబ్బు అయితే డ్రా చేసుకునేవాడు. అలాగే వాళ్లకు సెల్లులకు మెసేజ్ పోకుండా ఆ యొక్క మెసేజ్ను కూడా ఆపివేసేవాడు. అలాగే వాళ్ళ దగ్గర సంతకాలు పెట్టించుకునేటప్పుడు మీ యొక్క డబ్బును వేరే చోట పెట్టుబడిగా పెడుతూ ఉన్నాను, భారీ లాభాలు వస్తాయి, కాబట్టి మీరు ఆ యొక్క కంపెనీలో కానీ ఇతర సంస్థల్లో కానీ పెట్టుబడి పెడితే మీ యొక్క డబ్బు రెట్టింపు అవుతుందని చెప్పి ప్రవాసులకు ఆశ చూపి అలా 1,00,000 దినార్లైతే మోసం చేయడం జరిగింది. మోసపోయామని తెలుసుకున్న ప్రవాసులు స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసుకుని అతని కోర్టు ముందు హాజరుపరచగా అప్పీల్స్ కోర్టు అతనికి 5 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. ఏది ఏమైనా సరే జైలు శిక్ష వేసినా సరే ప్రవాసులకు ఆ యొక్క డబ్బు తిరిగి వచ్చి ఉంటే సంతోషం. ఏది ఏమైనా సరే ఆ యొక్క ప్రవాసులకు బ్యాంకే న్యాయం చేయవలసి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.